టాలీవుడ్లో ఇప్పుడున్న అప్కమింగ్ యంగ్ సెన్సేషనల్ బ్యూటీస్లో meenakshi chaudhary కూడా ఒకరు. కెరియర్ బిగినింగ్లో మీడియం రేంజ్ హీరోలతో సినిమాలు చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు స్టార్ హీరోలతో కలిసి రొమాన్స్ చేస్తుంది.
కెరియర్ బిగినింగ్లో మీడియం రేంజ్ హీరోలతో సినిమాలు చేసిన meenakshi chaudhary ఇప్పుడు స్టార్ హీరోలతో కలిసి రొమాన్స్ చేస్తోంది. అక్కినేని హీరో సుశాంత్ సరసన ఇచ్చట వాహనములు నిలపరాదు సినిమాతో తెలుగు వెండి తెరపై హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ ఆ తర్వాత రవితేజ సరసన ఖిలాడి సినిమాలో తన గ్లామర్ షోతో ఆకట్టుకుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పెద్దగా వర్కౌట్ కాలేదు. అయితే ఆ తర్వాత అడివిశేష్తో కలిసి నటించిన హిట్ టూ మీనాక్షికి మంచి బ్రేక్ ఇచ్చింది. ఈ సినిమాలో గ్లామర్ షో చేయడంతో పాటు లిప్లాక్ సీన్స్లో రెచ్చిపోయి మరీ నటించింది. హిట్ తర్వాత ఒక్కసారిగా సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన నటించే ఛాన్స్ అందుకుంది. ఇక తాజాగా మరో స్టార్ హీరో సినిమాలో నటించే ఛాన్స్ కొట్టేసింది. అందం, అభినయం రెండూ ఉన్నా సరైన బ్రేక్ కోసం ఎదురుచూసిన meenakshi chaudharyకి ఇటీవలే మహేష్ బాబు గుంటూరు కారంలో నటించిన ఆనందం రవ్వంత కూడా మిగల్లేదు. ఫలితం సంగతి పక్కన పెడితే అందులో ఆమెకు దక్కిన ప్రాధాన్యం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కేవలం హీరో దర్శకుడు కాంబో చూసి గుడ్డిగా ఒప్పేసుకుంటే నష్టమే తప్ప లాభం లేదని అర్థమైపోయింది కాబోలు. అందుకే ఆచితూచి అడుగులు వేస్తోంది. ప్రస్తుతం తన చేతిలో వరుణ్ తేజ్, మట్కా, దుల్కర్ సల్మాన్, లక్కీ భాస్కర్, విజయ్ గోట్ సెట్స్ మీద ఉన్నాయి. ఇవి కాకుండా వెంకటేష్ దర్శకుడు అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కబోయే సంక్రాంతికి వచ్చేస్తున్నాంలో తననే హీరోయిన్గా తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు ఫిలిం నగర్ టాక్. చిరంజీవి విశ్వంభర ఆఫర్కు ఓకే చెప్పిందనే ప్రచారం మొన్నటి నుంచే తిరుగుతోంది. ఈ రెండు ఒప్పేసుకుంటే కెరియర్ పరంగా వేగం మొదలైనట్టే. భగవంత్ కేసరి మినహాయించి శ్రీలీలకు గత ఆరు నెలల కాలంలో మూడు డిజాస్టర్లు, ఒక ఎబోవ్ యావరేజ్ పడ్డాయి. దీంతో పీక్స్ డిమాండ్లో చిన్నగా తగ్గుదల మొదలైంది. దర్శకులు ఇతర ఆప్షన్లు చూడటం మొదలుపెట్టారు. meenakshi chaudhary లాంటి వాళ్ళు ఈ స్పేస్ని తమకు అనుకూలంగా వాడుకుంటారు. చేతిలో నాలుగైదు సినిమాలు ఉన్న హీరోయిన్లలో ఇప్పుడు తనే ముందుంది. విశ్వక్ సేన్తో గత ఏడాది ఒక సినిమా మొదలైంది, కానీ ఇంకా రెగ్యులర్ షూటింగ్కి వెళ్లాల్సి ఉంది. వీటిలో కనీసం రెండు మూడు హిట్స్ అయినా చాలు, ఒక్కసారిగా లక్కు మారిపోయి కెరియర్ ఊపందుకుంటుంది. రాజకీయ ప్రవేశానికి ముందు విజయ్ చేస్తున్న the greatest of all టైంలో ఆఫర్ దక్కటమే అతిపెద్ద ప్రమోషన్ అని చెప్పాలి. వర్కౌట్ అయితే మాత్రం తమిళ, తెలుగులో రెండు భాషల్లో యమా బిజీ అయిపోవచ్చు.